నియోజకవర్గంలో తాళ్లరేవు మండలంలో ప్రసిద్ధిగాంచిన ఉప్పంగల శ్రీ పార్వతీ సమేత Ramalingswara Swamy వారి ఆలయంలో Mahaa Rudrayaag మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. పవిత్ర Karthika Masam సందర్భంగా గ్రామస్తుల సహకారంతో కొత్తలంక వాస్తవ్యులు తిరుమల తిరుపతి దేవస్థాన ప్రతివర్ష పండితులు బ్రహ్మశ్రీ బాదంపూడి ప్రసాద్ శర్మ బ్రహ్మోత్సవంలో పదకొండు రోజుల పాటు విశేష పూజలు నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా యాగశాలలో వేద పండితులు విశేష పూజలు నిర్వహించారు. ఆయా కార్యక్రమాలలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో కొండూరి సత్యనారాయణ శర్మ, పూల రామలింగేశ్వర శర్మ, నాయకులు వేగేసిన భాస్కర రాజు శాఖ శంకరుడు, దవలూరి రామ్మూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఈ పురాతనమైన శివాలయం కలదు. ఈ శివాలయంలో పూర్వం చరిత్ర ఉంది. ఈ చరిత్ర ఏంటంటే, మన రాముల వారు అరణ్యవాసానికి వచ్చినప్పుడు సీతాదేవిని వెతుక్కుంటూ వస్తే ఈ ఇక్కడ నివసించి ఇక్కడ ఒక పార్థివ మామూలుగా ఒక చైతన్యలింగం ఏర్పాటు చేసుకుని ఇక్కడ ఇక్కడ రామలింగేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠ చేశారు అనే చరిత్ర ఉంది. అలాగే రామ లక్ష్మణ స్వామి శూర్పణఖను ముక్కు చెవులు కోసి మా ఉప్పగల గ్రామంలో ఉన్న చెరువులో కడిగి ఆ కత్తి ఇక్కడ కడిగి ఇక్కడ శివ మన ఆ మీద పెడతాం జరిగింది. ఆ నంది వెనక ముక్క ముక్కగా కట్ అయినది. కావున అది కూడా చరిత్ర ఉంది. ఈ పురాతనమైన శివాలయంలో.